క్షుణ్ణంగా పరిశీలించి అనుభవజ్ఞులైన అధికారులే కాదు మేధావులతో చర్చించి ఈ చట్టాన్ని తయారు చేయటం జరిగింది అని తమరి ద్వారా మరొక్కసారి ఈ సభలో ఉన్న సభ్యులకి, రాష్ట్ర ప్రజలకి కూడా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ప్రధానంగా కొన్ని అంశాలు తమరి ముందుంచుతాను. ఈ రెండు వేల ఇరవై చట్టంలోని తప్పులని అధ్యయనం చేసి ఈ భూభారతి ద్వారా పూర్తిగా ఎవరైతే నిరుపేదలున్నారో ఈ రాష్ట్రంలో భూములున్న వాళ్ళు ఐదు కుంటలు, పది కుంటలు, ఇరవై కుంటల భూములుండి ఆ భూమి ఫిజికల్గా అంటే పొజిషన్లో వాళ్ళు ఉన్నారే తప్ప పేపర్ మీద లేక ఇబ్బంది పడుతున్నారో భూములున్న ప్రతి వారికి పూర్తి భద్రత కల్పించే విధంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు చట్టాన్ని తయారు చేశామని సవినయంగా మరొక్కసారి తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఏదైతే ధరణిలో పార్ట్ బికు సంబంధించి పద్దెనిమిది లక్షల ఎకరాల పద్దెనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఎకరాలు పార్ట్ బిలో ఉంది అధ్యక్ష. ఈ పార్ట్ బిలో ఉండే పద్దెనిమిది లక్షల ఇరవై ఆరు ఎకరాలని ఈ చట్టము ద్వారా అది ప్రైవేటు భూమా, గవర్నమెంట్ భూమా, ప్రైవేటు భూమై రెండు వేల పద్నాలుగుకు ముందు పాసుబుక్కులుంటే ఏ కారణం చేత ఈనాడు దాన్ని పార్ట్ బిలో పెట్టారు? ఇది కోర్టులలో ఉన్నదైతే, కోర్టులో పరిష్ కోర్టుల పరిధిలో ఉన్నదైతే దాని గురించి మనం దీంట్లో చర్చించడంలా, ఎందుకంటే కోర్టు నిర్ణయించిన తర్వాతే దాన్ని మనం పరిష్కరించగలుగుతాం. అదే రకంగా ప్రభుత్వానికి సంబంధించిన అది ఫారెస్ట్ ల్యాండ్ కావచ్చు, వక్ఫ్ బోర్డు ల్యాండ్ కావచ్చు, ఇంకా దేవాలయ భూములు కావచ్చు, ఇతరత్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థల్లో ఉన్న భూములని బైఫర్కేట్ చేసి ప్రజలకు సంబంధించిన ఆస్తులకి పూర్తి భద్రత ఈ పార్ట్ బిలో ఉన్న వాటిని ఈ చట్టము ద్వారా పరిష్కరించడం జరుగుద్ది అధ్యక్ష. అదే రకంగా గ్రామీణ ప్రాంతంలో గ్రామీణ ప్రాంతంలో ఉండే ఇళ్ళుంటాయి అధ్యక్ష. ఆ ఇల్లున్న స్థలాలకి, ఇంటికి పరిసర ప్రాంతాల్లో ఉండే స్థలాలకి వాటికి ఏ రకమైన టైటిల్ ఉండదు అధ్యక్ష, ఏ రకమైన పేపర్ ఉండదు అధ్యక్ష. అటువంటి భూములు ఏవైతే ఆబాదీ భూములు కానీ, అదే రకంగా గ్రామ కంటాలు కానీ, వీటిని ఆబాదీ భూములకి గ్రామ కంటాల భూములకి పరిష్కార మార్గాన్ని కనుగొనేది ఈ చట్టములో పొందుపరచడం జరిగింది. ఈ ఆబాదీ భూములకి రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో వాటికి కూడా చట్టబద్ధతతో పాటు ఒక కార్డుని, అంటే వారికి హక్కు ఉన్న కార్డుని పూర్తిగా ఈ చట్టంలో పేర్కొనబడింది. అదే రకంగా భవిష్యత్తులో భూ వివాదాలకి పరిష్కార మార్గం ఏదో ఒకటి కనుక్కోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. భూములు పాసుబుక్కులు ఒకరి పేరుతో ఉంటాయి, పొజిషన్లో ఒకరుంటారు, పొజిషన్ ఎక్కువ ఉంటుంది, పాసుబుక్ తక్కువ ఉంటుంది, పాసుబుక్ ఎక్కువ ఉంటుంది, పొజిషన్ తక్కువ ఉంటుంది. దీనికి పరిష్కారం పొజిషన్లో ఎవరికి ఎంత భూమి ఉందో సర్వే చేయాల్సిన అవసరం ఉంది. దీనికి శాశ్వత పరిష్కారం తెలంగాణలో ఉండే ప్రతి ఎకరాకి ఒక భద్రత మనం కల్పించాలి అంటే పొజిషన్లో ఎవరున్నారు అనేది సర్వే చేసి దానికి సంబంధించిన పూర్తి రికార్డు, పూర్తి హక్కులు కల్పించేది ఈ చట్టంలో పేర్కొనబడింది అధ్యక్ష. ఇది కష్టంతో కూడుకున్న పనే. కొన్ని చోట్ల ఒక ఐదు పర్సెంట్ పది పర్సెంట్ విమర్శలు వచ్చే మాట వాస్తవం. అయినా కూడా ఇప్పుడే కాకుండా ఒక పద్ధతి ప్రకారం దీన్ని సేకరించే విధంగా చట్టంలో ప్రయోజనం కల్పించడం జరిగింది అధ్యక్ష. అదే రకంగా ఇక రిజిస్ట్రేషన్ చేసేటప్పుడే దస్తావేజులున్న రిజిస్ట్రేషన్లో చేసేటప్పుడే ఆ భూమిని ఎవరైతే కొనుక్కుంటారో వారికి అదే నిమిషంలో ముటేషన్ కలిగే అవకాశాన్ని గత ప్రభుత్వం కల్పించింది అధ్యక్ష. నాకు ఒక డాక్యుమెంట్ ద్వారా ఒక ఆస్తి సంక్రమిస్తే ఆ ఆస్తిని నేను వేరే వాళ్ళకి అమ్ముకుంటే, అమ్ముకునేటప్పుడు నా ఆస్తి నాకేదైతే టైటిల్లో నా పేరుందో ఇమ్మీడియట్లీగా ఆ ఆస్తిని కొనుక్కునే వాళ్ళకు కూడా ముటేషన్ చేసే అంశాన్ని అన్నిటికీ అదే పెట్టారు. మేము ఈ చట్టంలో దీన్ని మూడు రకాల